నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై నాలుగవ డివిజన్ ముస్లింల కబరిస్తాన్ శ్మాల వాటిక వద్ద గతంలో కోటంరెడ్డి రెడ్డి శ్రీధరెడ్డి పేరు మీద ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని తిరిగి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కార్పొరేటర్ స్వమిధ భర్త షేక్ రియాజ్ ఏర్పాటు చేశారు అధికార పార్టీ ఒత్తిళ్లకు తాలోగ్గి ఇక్కడ ఏర్పాటు చేసిన కోటంరెడ్డి రెడ్డి శిలాఫలకాన్ని గతంలో తొలగించామని ఇప్పుడు తప్పు తెలుసుకుని తిరిగి ఏర్పాటు చేశామని ఆయన క్షమాపణలు తెలిపారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే రెడ్డి శ్రీధరెడ్డి వెంట అనుచరుడుగా గత పద్నాలుగు సంవత్సరాలుగా ఆయన నమ్ముకుని నడుస్తున్నానని తమకు కార్పొరేటర్ సీట్ ఇచ్చి తమను కార్పొరేటర్గా గెలిపించారని అన్నారు ఆ కృతజ్ఞత తమకు ఎప్పుడు ఉందని కోటంరెడ్డి శ్రీధరెడ్డి కష్టకాల్లో తాను వెళ్లిపోయారని తాను క్షమాపణలు వేడుకుంటున్నానని పేర్కొన్నారు పదిహేను నెల క్రితం ఆధార్ల ప్రభాకర్ రెడ్డి మరియు అతని మనుషులు తనపై విపరీతమైన ఒత్తిడి తెచ్చి బెదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి బలవంతంగా మార్పిడి చేశారని అన్నారు ముస్లింల శ్మశాన వాటిక కబరిస్తాన్ వద్ద జరిగిన పొరపాటును తెలుసుకొని నేడు ఆదేశించాడు సరిదిద్దుకున్నామని అన్నారు కోటంరెడ్డి శ్రీధరెడ్డి తమ నాయకుడని ఆయన భిక్ష వల్లే తాను ఈ సాక్షి ఈ స్థాయికి చేరుకున్నానని అన్నారు నేను ముప్పై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ ఫామిద గారి భర్తని రియాజు గతంలో పదిహేను నెలల క్రితం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు మన శ్రీధరన్న పార్టీ దూరంగా జరిగినప్పుడు నా మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చి శ్రీధరన్నతో వెళ్లకుండా భయంకరమైన ప్రజలు చేశాను నా మీద నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంటే నడుస్తున్నా నా నేను శ్రీధరన్న పద్నాలుగు సంవత్సరాల నుంచి వెంటుంటే నన్ను ఒక స్థాయిలో గుర్తించి నాకు కార్పొరేటరు నా భర్త్ నా భార్యకి కార్పొరేటర్ టికెట్ ఇచ్చాడు నన్ను ఎంత బాగా చూసుకున్నాడంటే అసలు సొంత తమ్ముడులాగా చూసుకున్నాడు నన్ను ఈ యాదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఆయన ఎంత ఎలకుండా భయంకరమైన అధికారంతో ఒత్తిడితో నా మీద ప్రెజెంట్ చేసి పోకుండా చేశారు సరే అని నేను గమ్ముగా ఉన్నాను తర్వాత ఈ శ్మశానం శేధరన్న ఆయన సొంత నిధులతో ముప్పై మూడు ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించి ఈ శ్మశానానికి ప్రహరీ గోడ ముస్లిం ఖబరస్థానికి గోడ సొంత నిధులతో నిర్మించాడు డబ్బులు పెట్టి ఆ రోజు ముస్లిం మత పెద్దలంతా కలిసి ఆయన శిలా ఫలకాన్ని ఏర్పాటు చేసుకున్నాం మేము సొంతంగా ఆయన గోడ కట్టాడు కాబట్టి ఆ నెపంతో మేము ఎలక్షన్ ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఆరు నెలల ముందు పిలిచి ఈ దీని గురించి సమస్య చెప్పినప్పుడు ఈ శిలా ఫలకం ఎందుకు ఉంది దాన్ని తీసేసి అని చెప్పి చెప్పాడు నేనేమంటే దానికి ఒప్పుకోలే అన అది పార్ధి కదా మనం ఎందుకంటే ఆ లేదు అది ఉంటే నీకు చాలా ఇబ్బందులు అవుతుంది మనం ఏం చేయలేము దాన్ని ఏదో ఒక విధంగా అని చెప్పాడు అప్పుడు నేనేందంటే ఈ రోడ్లు వేసిన ఫంతో పళ్ళు పోవని చెప్పి దాన్ని పగలు కొట్టి పక్కన వేయడం జరిగింది నేను ఎంత చెప్పినా ఎవరు ఎనలే వాళ్ళ మనుషులు కూడా ఎంత చెప్పినా కానీ లేదు నువ్వు చెప్పిన చేసి చెయ్యి లేకుంటే నీకు ఇక్కడ ఏం జరగదు డమ్మిగా ఉండాల్సింది తప్ప ఎందుకు నువ్వు పనికి రాకుండా అయిపోతావు అని చెప్తే నేను గెత్తి లేని పక్షంలో ఆ నెంబర్ ప్లేట్ అదే నా నేమ్ ప్లేట్ని తీసేసి పక్కన పెడాల్సి వచ్చింది అన్న శ్రేదరన్న ఎప్పుడు కూడా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను ఉన్నాను ఏ విధమైన తప్పు చేసుంటే నన్ను క్షమించు నన్ను నీ తమ్ముడులాగా అర్థం చేసుకో ఎప్పుడు పొరపాట్లు ప్రతి ఒక్కరు చేస్తుంటారు నేను కూడా ఒక పొరపాటు చేశాను దయచేసి నన్ను క్షమించాను నా నేను ఎప్పుడు ఇటువంటి పనులు చేయను నాకు ఒత్తిడి ఉండడం వల్ల నేను దీని గురించి యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది అన్న మూడు వాట్లు ఉన్నాయి ఉన్నాయడా హిందూ ముస్లిం క్రిస్టియన్ ఖబ్రస్థానులు ఉన్నాయి మూడు స్పెషన్ వాటిలు ఉన్నాయి ఈ మూడు కబరస్థాన్లకి గతంలో కూడా శ్రీధర్ అన్న ఆయన దగ్గరుండి అన్నిటికీ స్థలాలు కేటాయించి ఆయన దగ్గరుండి ఇవన్నీ ముస్లిం ఖబ్రస్థాన స్థలం కూడా కేటాయించాడు కేటాయించి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా హిందువులకు కానీ ముస్లింస్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాడు మేము చేసాము అందుకని దయచేసి నన్ను క్షమించన్నా ఇది తప్పు జరిగింది అది కూడా చాలా ఒత్తిడి చేశారు కాబట్టి ఎత్తిలేని పక్షంలో మనం చేయాల్సి వచ్చింది దయచేసి నన్ను అర్థం చేసుకోవాలని కోరుకో ఆ ప్రహిగోడ ఏదైతే నేను ఆ రోజే ఇంచుతా అని చెప్పాను కానీ ఆయన శిలా పలకం పెట్టాలని చెప్పి నేను తీసేయమని చెప్పాడు నేను టీడీపీ వాళ్ళప్పుడు వచ్చి గోలు చేశాడు ఏంటా నువ్వు మా సేవర్ అన్నది నువ్వు అంటే నేను అప్పుడు ఏ ఊరితో ఏం మాట్లాడే సైలెంట్ ఉన్నా అంటే అప్పుడు ఒత్తిడి వల్ల ఇప్పుడు ఏంటంటే అలాంటివి ఏం లేవు కాబట్టి నేను వాళ్ళు సొంతంగా హ్యాపీగా సేవర్ అన్నది తీసుకొచ్చి నెంబర్ ప్లేట్ వేయించి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఈ ఈరోజు ఆ రోజు స్థలం లేకుంటే ఇంకా ఎబరస్థానాడా స్థలం ఏడా ఆయన వల్లే కదా స్థలం నిలబడింది మీ మీద నువ్వు ఒత్తిడి తెచ్చారు ఏం లేదు నేనే స్వతహాగా అన్న ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కాసుకోనుండ అలా ఇట్ట జరిగింది కాబట్టి నువ్వు ఎప్పుడు ఈ విషయం చెప్తామని కాసుకొని ఈరోజు మనకు అవకాశం వచ్చింది చెప్పేదానికి అప్పుడు ఒత్తిళ్ళు భయంకరంగా ప్రస్తుతం చాలా మంది మమ్మల్ని బెదిరించి భయపెట్టి ఉన్నారు కాబట్టి మనం సైలెంట్ సైలెంట్గా ఉన్నాం చివరిగా ఏం చెప్తా ఏం లేదు తప్పులు ఎప్పుడైనా సరే నేను చేసిన తప్పు ఇది ఒత్తిడి తెచ్చి బలవంతంగా ఎవరిని రాజకీయంగా చేయకూడదు ఇప్పుడు మంచి చేసిన వాళ్ళు ఇప్పుడు ఈరోజు స్థలం కాపాడింది ఎవరు సేదారన్న వల్లే కదా స్థలం నిలబడింది మీరు ఒత్తిడి ఇచ్చినందుకు మాత్రం చెప్పాము నిజం ఎప్పుడైనా కలిగి కూడా అందుకని ఎప్పుడైనా మీరు కూడా తెలుసుకోండి దయచేసి ఇటువంటి పనులు మీరు కూడా చేయబాగడని కోరుకోండి సేదారన్నకి అదే చెప్తున్నాను పద్నాలుగు సంవత్సరాల నుంచి వెనకనే ఉన్నారన్న నేను ఒకరి ఒత్తిడి వల్ల కొంతమంది ఒత్తిడి వల్ల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఒత్తిడి వల్ల నేను ఈ పని చేయాల్సి వచ్చింది దయచేసి నువ్వు అర్థం చేసుకున్నా నీ పద్నాలుగు సంవత్సరాలు నిఘడు ఉంటే నేను నీకు ఎలా ఉండాను నువ్వు నన్ను ఎలా తమ్ముడులాగా ఎంత బాగా చూసుకున్నావో ఈరోజు కూడా అలాగే నీతో ఎప్పుడు నా గుండెల స్థానం ఉందన్నా దయచేసి నన్ను ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయ